శ్రీమాత్రే నమః. అంతర్వాణి. వ్యక్తిత్వం తన వ్యక్తిత్వం ద్వారా తన చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేయగలగాలి, చేయాలి కూడా. అప్పుడే ఆ వ్యక్తికి విలువ ఉంటుంది. అతడే సమాజానికి అవసరమైన వ్యక్తి, అతడే శక్తి, ఈ సమాజాన్ని నడిపించే శక్తి. అదే దైవశక్తిగా మనం గుర్తిస్తాం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, అవుతాయి జీవితాలు నవజీవన తరంగాలు, అవుతాయి జీవితాలు నవజీవన తరంగాలు, పుడమి తల్లి సిగలో దివ్య సుమాలు, పుడమి తల్లి సిగలో దివ్య సుమాలు. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మనుగడ ఉంటుందిరా. పడమటి కనుమలలో సహ్యాద్రి కోనలలో, పడమటి కనుమలలో సహ్యాద్రి కోనలలో, ధారగా జలధారగా జనియించి, ధారగా జలధారగా జనియించి, జీవనదిలా మారి, జీవనదిలా మారి, పుడమి తల్లి మెడలో దివ్యహారమై, పుడమి తల్లి మెడలో దివ్యహారమై, జీవనాధారమైనది, జీవనాధారమైనది కృష్ణవేణి, కృష్ణవేణి. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మనుగడ ఉంటుందిరా. సాగరుని అమృతధారలు, సాగరుని అమృతధారలు మేఘాలుగా ఆకాశమున విహరించి వినోదించి, మేఘాలుగా ఆకాశమున విహరించి వినోదించి, దివ్యధారలుగా భువికి సుగంధాలుగా, దివ్యధారలుగా భువికి సుగంధాలుగా అలంకరించి ఆనంద గీతాలు వినిపిస్తున్నాయి, అలంకరించి ఆనంద గీతాలు వినిపిస్తున్నాయి. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మనుగడ ఉంటుందిరా. పెరటిలోని మల్లె తీగ పూయించే, సుమాలు, పెరటిలోని మల్లె తీగ పూయించే సుమాలు, మాధవుని హృదయహారాలుగా మారి, మాధవుని హృదయహారాలుగా మారి ఆశీసులందించే దివ్య పురుషులకు, ఆశీసులందించే దివ్య పురుషులకు. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మనుగడ ఉంటుందిరా. ప్రేమయే విశ్వానికి చైతన్యము, ప్రేమయే విశ్వానికి చైతన్యము, శాంతియే దివ్య చైతన్య రథము, శాంతియే దివ్య చైతన్య రథము. ముందుకు సాగుతున్నది దివ్ ముందుకు సాగుతున్నది దైవ పథమున, ముందుకు సాగుతున్నది దైవ పథమున, దైవ పథమున. మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా, మానవత్వముంటేనే మనుగడ ఉంటుందిరా. అవుతాయి జీవితాలు, అవుతాయి జీవితాలు నవజీవన తరంగాలు, నవజీవన తరంగాలు. పుడమి తల్లి సిగలో దివ్య సుమాలు, పుడమి తల్లి సిగలో దివ్య సుమాలు, దివ్య సుమాలు. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.